ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర రేపు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ పార్టీల కార్యాలయం ముందు జరిగే శాంతియుత ధర్నా కార్యక్రమము, గాంధీగిరి కార్యక్రమం యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలు ఈ బీసీ రిజర్వేషన్ విషయంలో బాధ్యత వహించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నామంటే, ఈ దేశంలో రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి ఫలితంగా ఎస్సీ ఎస్టీ సోదరులకి రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్, ఆర్టికల్ సిక్స్టీన్ లో భాగంగా వాళ్ళకు రిజర్వేషన్లు వస్తా ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా అద్భుతంగా వాళ్ళకి సేఫ్ గార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కూడా అగ్రకుల పేదలకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవి అట్లాగే బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం నుంచి మరి యాభై శాతం పెంచాలన్నా, నలభై రెండు శాతం పెంచాలన్నా ఎవరు పెంచాలి? పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయాలి. మరి ఆ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసే చేయడం చేసే శక్తి ఇలా నరేంద్ర మోడీ గారికి ఉన్నది. చేస్తామని చెప్పినటువంటి హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ రెండు పార్టీలు ముఖ్యంగా ఈ దేశాన్ని దాదాపుగా ఎనభై సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత ఉన్నది. కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చుకు నెరవేర్చకుండా ఇలా తూతు మంత్రంగా మరి తాంబూలం ఇచ్చాము తన్నుకు సావండి అన్న పద్ధతిలో కత్తిలో కడుపులు పెట్టుకుని ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇలా ఇక్కడ చేయమనంటే ఆ రోజు మీరు ఎంత గమనించారు, ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్స్ కాగానే రెండు వేల ఇరవై మూడులో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ కోవడం కోసం ప్రయత్నం చేశారు. బీసీ జనసభగా ఆ రోజు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించిన మేము ఆ రోజు మరి ఆ స్ఫూర్తితోటి, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ స్ఫూర్తితోటి మేము బలహీన వర్గాలకు మీరు రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు, మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా చెప్తున్నారు, దాన్ని అమలుపరిచినాక ఎలక్షన్ పోవాలని చెప్పేసి మేము కొట్లాడిన సందర్భం. అనేక కార్యక్రమాలు విద్యార్థి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇంద్రపార్క్ ధర్నా కావచ్చు, సత్యాగ్రహ దీక్ష కావచ్చు, సెక్రటరియట్ ముట్టడి లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేశారు. భూసాని కమిషన్ వేయడం కోసము హైకోర్టు నుంచి మెట్టికాయలు వేసే పరిస్థితి. అట్లాగే మరి వారు తప్పించుకోవడం కోసము మరి కాన్స్టిట్యున్సీ చేసి కూడా అది కూడా ఒక తప్పుల తడక. తర్వాత ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తాడు. ఢిల్లీలో ధర్నా చేస్తే రాహుల్ గాంధీ గారు రారు. పక్కనే ఆయన ఢిల్లీలో ధర్నా చేస్తే చేస్తే పక్కనే కూతవేటు దూరంలో పార్లమెంట్ ఉంటది. మరి ఎక్కడ జరగాలి? పార్లమెంట్ లో ప్రశ్నించాలి, పార్లమెంట్ లో మాట్లాడాలి, పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాలి. రాహుల్ గాంధీ మాట్లాడడు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మాట్లాడరు, బీజేపీ మాట్లాడదు. అంటే తప్పించుకునే కార్యక్రమం చేసి ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోగానే ఇలా బీసీ అభ్యర్థిని పెట్టి బీసీల ఓట్లు వేసుకుని గెలిచిన తర్వాత ఇలా మరి ఓడ గట్టు దాటిన తర్వాత ఇలా బోడమల్ అన్నట్టుగా ఇలా తీరం దాటిన తర్వాత ఇలా మొత్తం కూడా తెడ్డు చూపించే కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు తెరలేపారు. అందుకోసమే మేము బీసీ జనసభగా, బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు పార్టీల పరంగా ఎన్నికలు పోవడానికి వీలు లేదు, రాజ్యాంగబద్ధంగా మాకు రిజర్వేషన్ ఇవ్వాలి. దానికోసం ఈ గాంధీగిరి. రేపు ఖచ్చితంగా మీరు కనుక పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తే ఈ రాష్ట్రం అగ్నిగుండం అయితే అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని, భారతీయ జనతా పార్టీని ఈ తెలంగాణ పొలిమేర నుంచి మరి తన్ని తరిమేదాకా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ బంద్ ఈ కార్యక్రమాన్ని, గాంధీగిరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విద్యార్థులకు, యువకులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.